హల్లెలూయా. కృపా సత్య సమాధానము మీ కుటుంబాలకు మీకు ప్రాకారముగా ఉండునుగాక. Little Flock Ministries కృపా వాగ్దానం వినుచున్న ప్రియులందరికీ నా ప్రభు నామములో నేను రెండు చేతులు జోడించి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఒక అద్భుతమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరుటకు ప్రభు మన ఎదుట సిద్ధముగా ఉంచాడు. విందామా? దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములను మీ తలంపులకు కావలియుండును. ఆమేన్. హల్లెలూయా. ఎంత చక్కటి మాట. సేదతీర్చి ఆదరించి నిన్ను ఘనుడుగా గొప్పవారిగా చేయాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. పౌలు ఒక మంచి మాటను దేవుని ఆత్మచేత ఆనాడు సంఘాలకి నేర్పిస్తూ ఈ తరానికి కూడా మరి ఎన్నడూ తరగని ఆస్తిగా ప్రవహిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు అని మనం చూస్తే, దేనిని గూర్చి చింతపడకండి. ఎందుకంటే బిడ్డల వివాహం ఆలస్యమవుతుందని చింత, కడుతున్న ఇల్లు ఇంకా పూర్తి కాలేదని భయమా, ఉన్న రుణం ఎలా తీరుతుందని దిగులా, సంథింగ్ అది ఏదైనా కావచ్చు. నీవు ప్రభు సన్నిధిలో నిలిచి ఆయన వైపు చూస్తూ ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. ప్రార్థన దేవునికి నీకు దగ్గర సంబంధంగా చేసి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ప్రార్థనకి పునరా దేవుడు జవాబిచ్చి నీ ఆలోచన తలంపుల్లో నేను గొప్పవారిని చేస్తాను. పునరా 10th class పరీక్షలో రాసి ఒక్క సబ్జెక్ట్లో ఒక్క మార్కులు మిస్ అయిపోయేవా? రేర్స్. రేపు రాస్తున్న ఎగ్జామ్లో నీ భారం అంతా ప్రభు మీద పెట్టి పునరా సమస్త జ్ఞానానికి మించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు పాదాల దగ్గర నువ్వు విజ్ఞాపన చేస్తే నువ్వు రాస్తున్న దానికి పునరా మొదటి స్థితి కంటే కడపరి స్థితి మరీ అధికమైన ఆశీర్వాదంతో నేను నింపగల సమర్థుడు నా ప్రభు. ఆయన వైపు నువ్వు చూడు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయాలలో, మీ తలంపులలో, మీ కుటుంబాల్లో వెళ్తూ ఉంటుంది. పునర ప్రార్థన రాజశాసనాలు మారుస్తుంది.
ప్రార్థన నీ ఆత్మీయ జీవితాన్ని కడతా ఉంది. ప్రార్థన శత్రువులను మిత్రులుగా చేస్తుంది. ప్రార్థన పులరా నువ్వు అడుగుని దానికంటే, ఊహించిన దానికంటే అద్భుత కార్యాలు చేస్తుంది. అంచేత నా ప్రభులు వారు రాత్రంతా ప్రార్థన చేశాడు, పగలు సువార్త ప్రకటించారు. అపోస్తలు మేడగదిలో 10 రాత్రి మగలు ప్రార్థనలో ఉన్నారు. పులరా భూమిని శ్వాసించగలిగిన వ్యక్తులుగా దేవుడు వాళ్ళు అనుకున్నాడు. ఇంతవరకు దేని విషయంలో వెనకైపోయావో, దేని విషయంలో కొదువైపోయావో రా ఎదరికి. ఉపవాస ప్రార్థనలో ఏకీవించు, ప్రతిష్ఠిత ప్రార్థనలో కనపడు. మనుషులకు కనపడే ప్రార్థన చేయకు, పబ్లిసిటీ ప్రార్థన చేయకు. రహస్యమందున దేవునికి మొర్ర పెడితే పిల్లల సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలిగా ఉండి నిన్ను కనికరించి గొప్పవారినిగా చేసి నీ ఎడ్యుకేషన్లో, కుటుంబ వ్యవస్థలో సంథింగ్ ఏదైనా దాన్ని నువ్వు అడిగిన దానికంటే ఊహించి అధికమైన కార్యాలు చేయగల సమర్థుడు. ఆయన సన్నిధిలో సాగిలపడి నమస్కరించు. ఆయనకు సమాధానము, ఆదరణ, కాపరిగా ఉండి నడిపించును గాక. ఆమేన్.